Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం మాట్లాడుకుందామండి. ముఖ్యమైనది అంటే ఈ రోజుల్లో షుగర్ కంప్లైంట్ అందరికీ వస్తుందండి. చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి, వయసుతో సంబంధం లేకుండా వస్తుంది కదా! అంటే టెన్షన్స్ వల్ల కూడా వస్తుందండి. అంటే కొన్ని కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల వస్తుంది అంటున్నారు. అలాగే టెన్షన్ల వల్ల ముఖ్యంగా వస్తుందండి. పిల్లలకి టెన్షనే, పెద్దవాళ్ళకి టెన్షనే. ఏదో ఒక టెన్షన్ వల్ల షుగర్ కంప్లైంట్ అనేది కామన్ అయిపోయింది. అయితే షుగర్ కంప్లైంట్ రాగానే భయపడతామండి. తీపి తినకూడదు, స్వీట్స్ తినకూడదు. దాదాపుగా అండి స్వీట్స్ ఇష్టం ఉన్న వాళ్ళకే షుగర్ కంప్లైంట్ వస్తుంది నిజంగా. చాలామంది నేను చూస్తున్నాను కదా, అలాగా అవన్నీ తినకూడదు అంటారు కదా, కంట్రోల్లో ఉండాలి అంటారు. కానండి మనం మొట్టమొదటి నుంచి తినవన్నీ మానేయాలంటే కష్టమే కదా. అందుకని నేను ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నానంటే అండి, మా అత్తగారికి షుగర్ కంప్లైంట్ ఉందండి. మా పెళ్ళికే ఉందన్నమాట ఆవిడకి. నా పెళ్ళయ్యే 33వ సంవత్సరం అండి. అప్పటికే ఆవిడ ఒక 20 ఏళ్ళ నుంచో 25 ఏళ్ళ నుంచో ఉంది నాకు షుగర్ అని అనేవారు అనమాట. అయితే అంత షుగర్ని కూడా ఆవిడ కంట్రోల్ చేసుకునేవారండి. ఎలాగూ అంటే ఇష్టమైనవి తింటూ. అందుకనే మీకు చెప్తున్నానండి. అంటే అన్నీ తినేయమని నేను చెప్పాలని కాదండి నా ఉద్దేశం. అసలు షుగర్ కంప్లైంట్ ఉన్నవాళ్ళు మామిడి పండు, అరటి పండు తినకూడదు అంటారు కదా! కానీ మా అత్తగారు మామిడి పండు, సీతాఫలం ఆవిడ ఫేవరెట్ ఫ్రూట్స్ అండి. అవి రెండైతే ఆవిడకి చాలా ఇష్టం అనమాట. మా ఇంట్లోనే సీతాఫలం చెట్టు ఉండేది. ఉంటే చక్కగా మా పెద్దోడికి కూడా చాలా ఇష్టం. ఈ నానమ్మగారు మనవడు కలిసి ఆ పళ్ళు కోసేసుకుని బియ్యం డ్రమ్ములో మొగ్గ పెట్టుకుని తినేసేవారండి. సీతాఫలం తింటే జమ్మని షుగర్ పెరుగుతుంది అని అంటారు కదా! అలాగే మామిడి పళ్ళు కూడా అండి. మామిడి పళ్ళు సీజన్లో ఆవిడని ఆపడం మాకు చాలా కష్టమయ్యేదండి. ఎందుకంటే షుగరు ఉన్నా సరే ఆవిడ మామిడి పళ్ళు బాగా ఇష్టంగా తినేవారండి. మామిడి పళ్ళు తింటూ, సీతాఫలాలు తింటూ, అరటిపళ్ళు తింటూ ఆవిడ షుగర్ని ఎలా కంట్రోల్ చేసుకున్నారు, ఆవిడ ఉన్నంతకాలం ఆరోగ్యంగా ఎలా ఉన్నారు అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నానండి మీకు. ఎందుకంటే ఇలాంటివి తెలుసుకుంటే మనం కూడా ఎలా మెయింటైన్ చేయొచ్చు అంటే మరీ అన్నీ మానేసి నాలుక కట్టుకుని ఉండకుండా కొంతవరకు మనం చేసుకోగలం కదా అనే ఉద్దేశంతో చెప్తున్నానండి. మీకు అన్నీ విన్న తర్వాత మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వచ్చండి, ఎవరైనా అలా షుగర్ కంప్లైంట్ ఉన్నవాళ్ళు అనమాట. అందుకనే ఈ వీడియో అండి. నాకు ఆలోచన వచ్చిందనమాట, ఇలా చెప్తే కొందరికన్నా తెలుస్తుంది కదా అని. అయితే అండి మా అత్తగారికి చెప్పాను కదా ఈ పళ్ళు అవి తినేసేవారని. తిన్న తర్వాత ఆవిడ షుగర్ని ఎలా కంట్రోల్ చేసుకునేవారు అనేదానికి మీకు ఇప్పుడు చెప్తానండి. ఇలా తిన్నప్పుడు ఆవిడ ఏం చేసేవారంటే అండి, మామిడి పండు తిన్నారనుకోండి ఆ రోజు, ఒక పండు తింటే రైస్ తగ్గించుకుని తినేవాళ్ళండి, అన్నం తక్కువ తినేవాళ్ళు అనమాట. అలాగే సీతాఫలం తిన్నా కూడా అన్నం చాలా తక్కువ తినేవాళ్ళండి.
అలా అనమాట. పండు తిన్న రోజున తక్కువ తినేవాళ్ళు. అలా అని ఫ్రూట్స్ అన్నీ తినేసేవాళ్ళు కాదండి. యాపిళ్ళు, దానిమ్మలు ఏవి పడితే అవి తినడం అలాంటివి అలవాటు లేదు ఆవిడకి మళ్ళీ. ఈ పళ్ళు మాత్రం తిన్నప్పుడండి షుగర్ కూడా బాగా పెరిగేదండి. టెస్ట్ చేయించుకుంటే 300, 400 అలా కూడా వచ్చిన రోజులున్నాయండి. కానీ అటువంటి షుగర్‌ని ఆవిడ ఒక వారం, 15 రోజుల్లో తగ్గించుకునేవారండి. ఎలా తగ్గించుకునేవారు అనేది నేను చెప్తానండి. అలా షుగర్ పెరిగినప్పుడు టెస్ట్ చేయించుకొచ్చేసేవాళ్ళమండి. మేమే ఎళ్లి టెస్ట్ చేయించుకొచ్చేసేవాళ్ళం. చేయించుకొచ్చేస్తే అప్పుడు ఇంట్లోనే కంట్రోల్ చేసుకునేవారండి. ఎందుకంటే హాస్పిటల్‌కి వెళ్ళకుండా అనమాట. టెస్ట్ చేయించుకు రాగానే అమ్మో! షుగర్ ఇంత పెరిగిందా? సరే. ఏం చేయాలి అనేదండి. అన్నం అండి ఇంతే అన్నం తినేవారు. ఆవిడ పుష్టిగల మనిషే. కొంచెం ఇంత అన్నం తినేవారు. తినే మనిషి ఇలా షుగర్ పెరిగింది అనగానే ఇంతే అన్నం తినేవారండి. ఇంతే అన్నం తిని ఒక హాఫ్ కిలో కూరగాయలండి ఏదైనా సరే, అంటే వాటర్ కంటెంట్ ఉన్నవి. బీరకాయి, సొరకాయి, దోసకాయి ఇలాంటివండి. వాటర్ కంటెంట్ ఉన్న కూరగాయలు. అలా అని బంగాళదుంపలు అలాంటివి తినేవారు కాదండి. లేదు ఆకుకూరలు. ఇలాంటి వాటిని ఉడకబెట్టేయమనేవారండి కుక్కర్లో. జస్ట్ ఒక్క ఎండుమిరపకాయ తాలింపేసి ఒక హాఫ్ చెంచా ఆయిల్ అండి. ఒక హాఫ్ చెంచా ఆయిలు, ఒక ఎండుమిరపకాయ జస్ట్ అలా అలా వేసేసి, ఏదో పప్పులు ఏమైనా వేస్తే మినపప్పు అలాంటిది వేయచ్చు. అవి వేసి జస్ట్ తాలింపేసి కుక్కర్లో ఉడకబెట్టేస్తే ఆ కూర ఇంత కూర పెట్టుకుని ఇంత అన్నంలో కలుపుకుని తినేసేవారండి. తర్వాత మజ్జిగేసుకుని తినేవారు అనమాట. అలాగా రైస్ తగ్గించుకుని కూరగాయలు ఎక్కువ తిన్నా కూడా షుగర్ కంట్రోల్లోకి వచ్చేదనమాట అండి. అలా తినేవారు. తర్వాత స్నానం అండి. మార్గో సబ్బు వాడేవారండి మా అత్తగారు. ఎప్పుడు మార్గో సబ్బే. అది చేదుంటుందని అనేవారు మరి. ఎప్పుడు మార్గో వాడేవారు. ఆ మార్గో సబ్బు వాడుతూ మా ఇంట్లో వేప చెట్టు ఉందండి. వేపాకు అంత కోసుకురమ్మని, ఇప్పుడంటే గేజర్లును హీటర్లు వచ్చాయండి. కట్టెల పొయ్యి అంటించేవారండి. కట్టెల పొయ్యి అంటించి పెద్ద తెల్లగిన్నె అనమాట. ఇంత పెద్ద తెల్లగిన్నెలో ఈ వేపాకు వేసేసి వేపాకు కలర్ మారేంత వరకు బాగా మరిగించి ఆ నీళ్లు స్నానం చేసేవారండి. వేడి వేడి నీళ్లు పోసుకుని స్నానం చేసేవారు. మార్గో సబ్బు ఈ స్నానం అండి. ఇలా చేసేవారు. తర్వాత మెంతి పొడి అండి. పొద్దున్నే పరగడుపున అంత మెంతి పొడి అంటే చిటికెడు, ఒక చిటికెడు అంటే ఒక హాఫ్ స్పూన్ అనుకోండి, వాటర్లో కలుపుకొని తాగేవారు. మెంతి గింజలు అయితే నవలలేకపోయేవారండి, అందుకని మెంతి పొడి తాగేవారు. తర్వాత జీలకర్ర పొడి అండి. సాయంత్రం పూట అరుగుదల కోసం జీలకర్ర పొడి వాడేవారండి. ఆ పొళ్ళు కొట్టించుకుని పక్కన పెట్టుకునేవారు సీసాల్లో వేసుకుని. అన్నం తినేటప్పుడు ఆ పొళ్ళు అలా వాడేవారండి. అలా చేసేవారు అనమాట. ఈ వేపాకు, ఈ మార్గో సబ్బు, ఈ పొడులు, తర్వాత రైస్ తక్కువ తినడం, కర్రీ ఎక్కువ తినడం, అవి ఆవిడ్ని బాగా ఆరోగ్యంగా ఉంచాయి. అలా నైట్ పూట చపాతీలు తినడం అలా ఏం లేదండి. చక్కగా అనమాట తినేవారు. రాత్రిపూట కూడా టిఫిన్ చేసేవారండి.
టిఫిన్ చేసినా ఆ టిఫిన్ కూడా లైట్గా తీసుకునేవారండి. అప్పుడు కూడా ఏదైనా చపాతీ లాంటిది, రొట్టి లాంటిది చేస్తే కూర ఎక్కువ తినేవారు, లేకపోతే ఇడ్లీ అట్లా అనమాట. అంటే కంట్రోల్ చేసుకోవాలి, మనకు వచ్చిన దాన్ని మళ్ళీ మనం ఆరోగ్యంగా మారిపోవాలి అనేది ఆవిడ ఉద్దేశం అండి. అలా చేసేవారు అనమాట. అసలు అంతంత వచ్చి షుగర్ పెంచేసుకుని అలా తగ్గించుకుంటే మేమే షాక్ అయిపోయేవాళ్ళమండి. అసలు మేమే భయపడేవాళ్ళమండి. మామిడి పళ్ళు అయితే మేము దాచేసిన రోజులు కూడా ఉన్నాయండి. నేను మా ఆడపడుచు కలిసి మామిడి పళ్ళు దాచేసేవాళ్ళం అనమాట. అంటే ఇంకెవరికైనా ఇచ్చేయమండమో కొట్లో అబ్బాయిని అలా చేసేవాళ్ళమండి. ఎందుకంటే తినేస్తారు కనిపిస్తే అనే జాస్తో అనమాట. అలా అయినా కూడా ఆవిడ అంత తింటూ కూడా అంత హెల్తీగా ఉన్నారు అంటే ఆవిడ తీసుకునే ఈ ఆరోగ్య సూత్రాలేనండి. అలా పాటించేవారండి. షుగర్ ట్యాబ్లెట్ కూడా వేసుకునేవారు. అలా అని షుగర్ బిళ్ళ వేసుకోకుండా ఇలా పాటించారని కాదండి. షుగర్ ట్యాబ్లెట్ కంటిన్యూగా వేసుకునేవారు, రెగ్యులర్గా చెకప్స్కి వెళ్ళేవారు. కానీ ఎప్పుడైనా ఆవిడకే డౌట్ వచ్చేదండి, షుగర్ పెరిగితే ఎవడో సూచనలు వచ్చాయి అనేవారు అనమాట. అంటే యూరిన్ ఎక్కువగా ఇది అవ్వడం, లేకపోతే ఏదో మరి మొత్తానికి అలా వచ్చినప్పుడు నాకు షుగర్ తేడా వచ్చిందని టెస్ట్ చేయించుకుని ఆవిడ ఇంట్లో ఇలా చిట్కాలు వాడేవారు అనమాట అండి. ట్యాబ్లెట్లు కూడా అండి, షుగర్ ట్యాబ్లెట్లు కూడా హాఫ్ వేసుకోవాలా ఫుల్ వేసుకోవాలా ఆవిడకి తెలుసండి. ఎలా వేసుకోవాలి హెల్త్ని బట్టి. ఈరోజు నాకు ఎక్కువగా అనిపిస్తుంది ఒక బెళ్ళ వేసుకునేవారండి, లేదంటే హాఫ్ వేసుకునేవారు అనమాట. అట్లా అలా మందుల విషయంలో కూడా కంట్రోల్ చేసుకునేవారండి. ఆవిడ చూస్తే నేను అసలు ఎంత ఆశ్చర్యపోయేవాళ్ళమండి మా ఇంట్లో అందరం కూడా. అలా స్వీట్గా పళ్ళు అవి తిన్నప్పుడు మేము భయపడేవాళ్ళమండి. అమ్మో అమ్మో షుగర్ పెరిగిపోద్ది ఎలాగా ఎలాగంటే ఏజ్డేలండి. మా అత్తగారు కూడా 78 సంవత్సరాల వరకు ఉన్నారు. ఆమె కూడా చనిపోయారండి. ఓ 9 years అవుతుంది. మేము మా ఇంటి పెద్దను కోల్పోయాం. కానీ ఆవిడ ఉన్నంతకాలం కూడా హెల్త్ని అంత జాగ్రత్తగా చూసుకునేవారండి. అలా అనమాట. మనం షుగర్ వచ్చింది, బీపీ వచ్చిందని అన్నీ మానేయకుండా దాన్ని కంట్రోల్ చేసుకునే విధానం. కొన్నాళ్ళు భయపెడుతుందండి షుగర్ వచ్చినా బీపీ వచ్చినా, కొన్నాళ్ళు అయితే భయపడతాం మనం. ఎందుకంటే అల్లకల్లోలం చేసేస్తుందండి. కళ్ళు తిరిగి పడిపోవడము, లేకపోతే కాళ్ళు బాగా నొప్పులు వచ్చేయడము, చాలా చాలా సూచనలు ఉంటాయండి షుగర్కి. కానీ మనం కొంచెం దాని మీద అవగాహన పెంచుకోగలిగితే అన్నీ మానక్కర్లేదు అనేది నా ఉద్దేశం అండి. ఎందుకంటే కొంత వయసు వచ్చాక కొన్ని కొన్ని ఆరోగ్య సమస్యలు రావడం సహజం అండి. వాటిని మనం యాక్సెప్ట్ చేయడం కూడా సహజమే. ఎందుకంటేనండి ఇప్పుడు నాకు కూడా 58 వచ్చాయి. వస్తే రావచ్చు, చెప్పలేం. ఏదొచ్చినా సరే యాక్సెప్ట్ చేయాల్సిందే అనే సూత్రంలోనే ఉంటానండి నేను కూడా ఎప్పుడు. అందుకనే మీకు చెప్తున్నానండి, వేరే విధంగా అనుకోవద్దు. ఏదో షుగర్ అని మొదలుపెట్టి ఇవన్నీ చెప్పుకొచ్చింది అని అనుకుంటారేమో. ఇందులో ఏదన్నా ఎవరికైనా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మాత్రమే చెప్తున్నానండి. ఎందుకంటే నాకు షుగర్ వస్తే నేను మా అత్తగారిని ఆదర్శంగా తీసుకుంటాను, పూర్తిగా మానేయకుండా. అలా అంటే ఒకటండి, కాఫీలో మాత్రం పంచదార వేసుకునేవారు కాదు. ఎట్టి పరిస్థితుల్లో పంచదార చాలా తక్కువ వాడేవారండి. అది కూడా నేను చెప్పడం మర్చిపోతే అది నా తప్పు అవుతుంది. పంచదార మాత్రం అసలు దగ్గర రానిచ్చేవారు కాదు. ఇలా వాడేవారండి. ఈ వేపాకు స్నానం చేయడం కూడా అసలు చాలా గ్రేట్ అనిపిస్తుంది. ఎందుకంటే చేదు నీళ్ళంతా వస్తాయి కదండి, ఒంటి మీద పోసుకునేవారు అనమాట. అలా కూడా షుగర్ కంట్రోల్కి వచ్చేది. ఇవన్నీ నాకు తెలిసిన విషయాలండి.
అవన్నీ మీతో పంచుకుంటే చెప్తున్నాను కదండి, ఎవరికైనా ఉపయోగపడతాయనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఏమంటే బోర్ కొడితే మాత్రం చూడకండి, ఓకేనా?